Tollywood దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు ప్రస్తుతం మహేష్ బాబు గారితో ఒక సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాని పాన్ ఇండియా స్థాయిలో అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు రాజమౌళి గారు. మరోవైపు రాజమౌళి ఎప్పటి నుంచో Andhra Pradesh deputy CM Tollywood star hero Pawan Kalyan గారితో ఒక సినిమా తీయాలని అనుకుంటున్న విషయం తెలిసిందే. చాలా రోజులుగా మళ్ళీ మళ్ళీ రాజమౌళి గారు Pawan Kalyan గారితో సినిమా గురించి పలు రకాల ఇంటర్వ్యూస్లో చెబుతున్న విషయం తెలిసిందే. అభిమానుల కోరిక కూడా అదే, చాలామంది సెలబ్రిటీల కోరిక కూడా అదేనే విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో ఒక్కసారిగా రాజమౌళి Pawan Kalyan గారి సినిమాపై అంచనాలు రోజు రోజుకి పెరిగిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. తాజాగా రాజమౌళి గారు ఒక ఇంటర్వ్యూలో Pawan Kalyan గారి సినిమా గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, Pawan Kalyan గారితో ఒక సినిమా తీయాలని ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను. నాన్నగారు కూడా అదిరిపోయే కథని సిద్ధం చేసేశారు. Pawan Kalyan గారితో ఖచ్చితంగా ఒక సినిమా అయితే ఖచ్చితంగా తీస్తా. Pawan Kalyan గారితో నా నెక్స్ట్ సినిమా అకీరాతో కూడా ఉంటుంది. ఎవరు అనుకున్నా పర్లేదు, ఏమనుకున్నా పర్లేదు, Pawan Kalyan గారు ఓకే అనకపోతే అకీరానంతో ఖచ్చితంగా తీస్తా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రాజమౌళి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారి కొడుకు akira nandan సినిమా కోసం ఎదురు చూస్తున్నారు అభిమానులు. ఆయన సినీ ఎంట్రీ ఇస్తూ చూడాలని అందరూ ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.